Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఒకసారి హెడ్డింగ్స్ గమనించండి. చూసిండ్రు కదా, ఈ విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్, డీఈడీ చదివేద్దాం, ఎస్జీటీ కొలువు పట్టేద్దాం. ఆ కోర్సుకు మళ్ళీ పూర్వ వైభవం. ఎస్జీటీ పోస్టులన్నీ డీఈడీ అభ్యర్థులకు కేటాయించడమే కారణం. రాష్ట్రంలో డీఈడీ కోర్సులకు మళ్ళీ అభ్యర్థుల నుంచి డిమాండ్ పెరుగుతుంది. డీఈ సెట్కు గత ఏడాది దరఖాస్తుల సంఖ్య పెరగగా ఈసారి పోటీ పడే వారి సంఖ్య రెట్టింపునకు చేరుకుంటుందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. రెండేళ్ల డీఈడీ చదివి టెట్ పాస్ అయితే ప్రభుత్వ పాఠశాలలో ఎస్జీటీ కొలువులకు సులభంగా ఎంపిక కావచ్చన్న అభిప్రాయం బలంగా ఉంది. ఫలితంగా ఈసారి డీఈ సెట్కు దరఖాస్తు చేసేందుకు ఇంకా పదిహేను రోజులు గడువు ఉండగా గత ఏడాది కన్నా ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది గడువు, కానీ ఇప్పటికే పోయినసారి కంటే ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి. సుప్రీంకోర్టు తీర్పుతో డిమాండ్. ఎస్జీటీ కొలువులకు డీఈడీతో పాటు బీఈడీ అభ్యర్థులు కూడా పోటీ పడవచ్చని రెండు వేల పద్దెనిమిదిలో ఎన్సిటిఈ ఆదేశాలు జారీ చేసింది. అప్పటి నుంచి డీఈ సెట్కు డిమాండ్ తగ్గుతూ వచ్చింది. దీంతో రాష్ట్రంలో పలు ప్రైవేట్ డీఈడీ కాలేజీల సంఖ్య రెండు వందల పంతొమ్మిది ఉండే డెబ్బై తొమ్మిదికి తగ్గిపోయింది. సీట్ల సంఖ్య పదకొండు వేల రెండు వందల యాభై నుంచి నాలుగు వేల ఒక వందకు పడిపోయింది. అయితే ఎస్జీటీ పోస్టులకు కేవలం డీఈడీ అభ్యర్థులే అర్హులని రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ దరఖాస్తుల సంఖ్య పెరిగింది. ఈ ఏడాది ఈ నెల ఒకటో తేదీ నాటికే ఇరవై ఆరు వేలు చేరింది. దరఖాస్తు చేసేందుకు మే పదిహేను గడువు ఉంది. అందువల్ల ఈసారి ముప్పై వేలకు తగ్గకుండా అభ్యర్థులు పోటీ పడతారని విద్యాశాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. యాక్చువల్లీ ఉన్న ఖాళీల సంఖ్య నాలుగు వేల ఒక వందే. ఇక్కడ మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి డిఈ సెట్కు దరఖాస్తుల సంఖ్య రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్సిటి ఇచ్చింది కదా, బీఈడీ చేసినా డీఈడీ చేసినా ఇద్దరికి కూడా ఎస్జిటి అవకాశం ఇచ్చారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇచ్చినందుకు ఆ సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఇక్కడ గమనిద్దాం, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది అప్లికేషన్ చేసినారు. రెండు వేల ఇరవైకి వచ్చే వరకు పద్నాలుగు వేలకు పడిపోయింది, పదివేల మందికి తగ్గిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో మూడు వేల రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలోనే దాదాపు ఇక్కడ ఏడు వేల మంది తగ్గిపోయారు. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ కాస్త పెరిగింది, పదకొండు వేల ఆరు వందల ఎనభై మంది అప్లికేషన్ చేసి. రెండు వేల ఇరవై మూడులో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఐదుకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ తీర్పు వచ్చిన తర్వాత పదిహేడు వేలకు వెళ్ళిపోయింది ఏకంగా. తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఆరు వేల ప్లస్ దరఖాస్తులు అయినాయి. ఇప్పటికే ఇంకా మనకు పదకొండు రోజుల సమయం ఉంది. ఇది ఒకటో తేదీ వరకే ఇరవై ఆరు.
ఎస్జీటీ కొలువులకు పోటీ తక్కువని డిఎస్సిలో తొలి నుంచి ఎస్జీటీ పోస్టులు ఎక్కువ. వీటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. అదే స్కూల్ అసిస్టెంట్లు అయితే థర్టీ పర్సెంట్ మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తారు. తర్వాత మిగిలిన సెవెంటీ పర్సెంట్ ఎస్జీటీ నుంచి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వేల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా అందులో సుమారు ఏడు వేలు ఎస్జీటీ పోస్టులే. వాటికి పోటీ పడింది కేవలం అరవై వేల మంది మాత్రమే. అందులో పదిహేను జిల్లాల్లో పోటీ అతి స్వల్పం. భద్రాద్రి కొత్తగూడెం లాంటి కొన్ని జిల్లాల్లో ఒక్కో పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోటీ పడే గమనార్హం. త్వరలో వచ్చే డిఎస్సితో పాటు మళ్ళీ సాధారణ అసెంబ్లీ ఎన్నికల లోపు మరో నోటిఫికేషన్ విడుదలవుతుందని అభ్యర్థులు ఆశిస్తున్నారు. అందుకే ఇప్పటికే బీఈడీ చేసిన వారు దరఖాస్తు చేసుకున్నారు. ఉపాధ్యాయులుగా ఉన్నవారు తమ భార్య లేదా కుటుంబ సభ్యులకు డీఈడీ చేయాలని ప్రోత్సహిస్తున్నారని డీఈడీ బీఈడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి తెలిపారు. మొత్తానికైతే డీఈడీకి డిమాండ్ పెరుగుతుంది. ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకుని వాళ్ళు ఉంటే మే పదహైదో తారీఖు వరకు అప్లికేషన్ డేట్ ఉన్నది. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అయిపోయిన అందరూ కూడా ఇంటర్మీడియట్ అయిపోయి ఈ రో ఈసారి అయిపోయినా సరే ఇంతకుముందు అయిపోయినా సరే ఎవరైనా కూడా అప్లికేషన్ చేసుకొని ఎంట్రన్స్ రాయొచ్చు. జీపీఓ పరీక్షకు రంగం సిద్ధం. త్వరలో విధి విధానాలు ప్రకటించనున్న టీజీపీఎస్సీ కమిషన్ ప్రతినిధులతో రెవెన్యూ అధికారుల చర్చలు. పదివేల తొమ్మిది వందల నలభై ఒకటి పోస్టులకు ఆరు వేల ఒక వంద ఇరవై అప్లికేషన్లు మాత్రమే. స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగా ఎగ్జామ్, ప్రశ్నలు ఎలా ఉండాలనే దానిపై డిస్కషన్. గ్రామ పాలనా అధికారుల నియామకం కోసం నిర్వహించనున్న ఎగ్జామ్పై టీజీపీఎస్సీ త్వరలో విధి విధానాలను ప్రకటించనున్నట్టు తెలిసింది. ఎప్పుడు ప్రకటించినా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం. మీరు అందులో జాయిన్ కాండి ఖచ్చితంగా. చాలా ఇంపార్టెంట్ న్యూస్, అప్డేటెడ్ న్యూస్ అన్నీ కూడా అందులో ఇస్తున్నాం. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది టెలిగ్రామ్కి సంబంధించి. గ్రామ పాలనా అధికారులుగా పనిచేయడానికి ఆసక్తి ఉన్న ప్రభుత్వ పూర్వపు వీఆర్ఓ మరియు వీఆర్ఏల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. ఆరు వేల ఒక వంద దరఖాస్తులు వచ్చినాయి. వీరిని పరీక్ష నిర్వహించిన తర్వాతనే నియామక ఉత్తర్వులు అందజేయనున్నారు. ఎగ్జామ్ నిర్వహణపై రెవెన్యూ ఉన్నతాధికారులు టీజీపీఎస్సీ ప్రతినిధులతో పలుమార్లు చర్చించారు. ఎగ్జామ్ ద్వారా వారి సామర్థ్యాన్ని పరీక్షించడం మినహా ఎవరిని ఎలిమినేట్ చేసే అవసరం కూడా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల నలభై ఒకటి జీపీఓ పోస్టులకు ఆరు వేల ఒక వంద ఇరవై మాత్రమే అప్లై చేసిరు. ఈ క్రమంలో ఎలిమినేషన్ ప్రక్రియ ఉండదని అధికారులు భావిస్తున్నారు. మొత్తం మీద ఆరు వేల ఒక వంద ఇరవై మందికి స్క్రీనింగ్ టెస్ట్ పెట్టినప్పటికి కూడా వాళ్ళ సామర్థ్యాన్ని తెలుసుకోవడానికే తప్ప వాళ్ళని ఎవరిని కూడా తప్పించడానికి కాదు అనే ఉద్దేశంలో ఉన్నట్టు తెలుస్తుంది. భూభారతికి జీపీఓలే మూలం. భూభారతి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టంలో పేర్కొన్నట్టు విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ తప్పనిసరి. అందుకుగాను గ్రామపాలన అధికారుల అవసరం అనివార్యం. ఇప్పటికే భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్టు కూడా పూర్తయింది. ఈ నెల ఐదో తేదీ నుంచి ప్రతి జిల్లాకు ఒక మండలాన్ని పైలట్గా తీసుకొని భూ సమస్యలపై అధ్యయనం చేయనున్నారు. ఫిజికల్గాను సమస్యల పరిష్కారానికి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లు ఏ ఏ మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేయనున్నారో సీసీఎల్ఏకు నివేదించారు.
హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాల్లో కొనసాగుతున్న ఈ పైలట్ ప్రాజెక్టు గాను జిల్లా కేంద్రానికి దూరంగా ఉండే మండలాన్ని ఎంపిక చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లను సూచించారు. దూరంగా ఉండే మండలాల నుంచి కలెక్టర్కు రావడం కష్టంగా ఉంటుంది. అందుకే ఆ రైతాంగానికి మేలు కలిగించాలన్న ఉద్దేశంతో దూరంగా ఉండే మండలాలపై తొలుత దృష్టి పెట్టాలన్నారు. నాలుగు మండలాల్లో దాఖలైన సుమారు పన్నెండు వేల దరఖాస్తుల పరిష్కారంపై కసరత్తు జరుగుతుంది. ఈ నెలాఖరుకు ప్రతి జిల్లాలో చేపట్టే పైలట్ మండలం నుంచి వచ్చే దరఖాస్తు పరిశీలనకు జీపీఓల అవసరం కూడా ఉంటుంది. అందుకే ఈ నియామకాల ప్రక్రియ వేగవంతం చేయాల్సి ఉంటుంది. చాలా రోజుల నుంచి అయితే జీపీఓకి సంబంధించిన విషయాలు అయితే పేపర్లలో వస్తున్నాయి. ఇక్కడ పదివేల తొమ్మిది వందల నలభై ఒకటి మందికి ఆరు వేల ఒక వంద ఇరవై మంది తీసుకున్న తర్వాత మిగిలిన వాటికి రిక్రూట్మెంట్ చేస్తారు. డిగ్రీ క్వాలిఫికేషన్తో రిక్రూట్మెంట్ చేస్తారు. అది ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది కూడా చాలామంది వెయిట్ చేస్తున్నాం. త్వరగా రావాలని కోరుకుందాం. ఎప్పుడు వచ్చినా కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తా, మీకు వీడియో రూపంలో కూడా అందించే ప్రయత్నం చేస్తా. నేడే నీట్ రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై సెంటర్లు, పరీక్ష రాయనున్న డెబ్బై రెండు వేల మంది అభ్యర్థులు. మధ్యాహ్నం రెండింటి నుంచి ఐదు గంటల వరకు ఎగ్జామ్. మధ్యాహ్నం ఒకటిన్నర గంటలు దాటితే సెంటర్లోకి నో ఎంట్రీ. ఇక్కడ అర్ధగంట ముందే గేట్లు మూసేస్తారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్ధగంట ముందే గేట్లు మూసేస్తారు. వైద్య విద్యా కోర్సుల ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా నిర్వహించే National Eligibility cum Entrance Test ఆదివారం జరగనుంది. రాష్ట్రంలో మొత్తం నూట తొంభై సెంటర్లలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్ష నిర్వహిస్తుంది. రాష్ట్రంలో మొత్తం డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు మంది విద్యార్థులు నీటి పరీక్షకు హాజరవుతున్నారు. ఒక హైదరాబాద్ జిల్లాలోనే అత్యధికంగా అరవై రెండు పరీక్ష కేంద్రాలు, ఇరవై ఆరు వేల మంది విద్యార్థులు పరీక్ష రాస్తారు. ఎలాంటి అవకతవకలకు అవకాశం లేకుండా బయోమెట్రిక్ అటెండెన్స్ ద్వారా విద్యార్థుల పరీక్ష కేంద్రాలకు అనుమతించనున్నారు. మధ్యాహ్నం రెండింటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్ష నిర్వహిస్తారు. విద్యార్థులను మూడు గంటల ముందే నుంచే కేంద్రాల్లోకి అనుమతిస్తారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు రిపోర్టింగ్ సమయంగా నిర్ణయించారు. ఒకటిన్నర గంటల్లోపు ఒకటిన్నర గంటల్లోపు వచ్చిన విద్యార్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు సిటీలో ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా సమయానికి సెంటర్లకు చేరుకోవాలని సూచించారు. స్మార్ట్ వాచ్లు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, ఇతర ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తీసుకురావద్దు. స్లిప్పర్స్, ఓపెన్గా ఉండే చెప్పులనే అనుమతిస్తారు. షూస్, హై హీల్స్ అనుమతి లేదని హెచ్చరించారు. పురుషులు ప్లెయిన్ షర్ట్స్, ప్యాంట్స్, మహిళలు సల్వార్లు, ట్రౌజర్లు ధరించాలని, జీన్స్, జిప్స్ ఎక్కువగా ఉన్న డ్రెస్సులు, కుర్తా పైజామాలు, ట్రాక్ ప్యాంట్లు, కార్గో ప్యాంట్లను అనుమతి లేదన్నారు. సెంటర్ల వద్ద పటిష్ట బందోబస్తు. నీటి పరీక్షకు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లన్నీ చేసింది. పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెంటర్ల వద్ద మూడంచెల బందోబస్తు ఉంటుంది. మొత్తానికి ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులందరికీ ఆల్ the best చెప్తున్నాం. డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు మందికి ఆల్ the best.
ఇక పదిన టీజీఆర్జేసీ ఎగ్జామ్. తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీల్లో ప్రవేశాలకు నిర్వహించే టీజీఆర్జేసీ పరీక్ష ఈ నెల పదిన నిర్వహించనున్నారు. రమణకుమార్ శనివారం ప్రకటన చేసిర్రు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియంలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపుల్లో ముప్పై ఐదు తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీలో ప్రవేశాలు కోరుకున్న అప్లై చేసిన అభ్యర్థులందరికీ హాల్ టికెట్లు వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. తమకు కేటాయించిన పరీక్ష కేంద్రాన్ని పరీక్షకు ఒక రోజు ముందుగానే వెళ్ళి చూసుకోవాలని సూచించారు. ఈ నెల పదిన ఉదయం పది నుంచి పన్నెండున్నర గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఐసెట్ దరఖాస్తు గడువు పొడిగింపు ఈ నెల పది వరకు ఛాన్స్. ఐసెట్కు సంబంధించి ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే ఐసెట్కు దరఖాస్తు గడువును పదవ తేదీ వరకు పొడిగించారు. ఇప్పటి వరకు యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పదవ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేసిరు. వెబ్సైట్ అభ్యర్థులకు సర్వర్ కష్టాలు. పరీక్ష కేంద్రాల్లో మొరాయిస్తున్న సర్వర్లు సమయాన్ని సర్దుబాటు చేశామన్న అధికారులు. రెండో రోజు ninety three point eighty three eight three శాతం పర్సెంట్ హాజరు. టీజీ వెబ్సైట్ పరీక్షకు సర్వర్ సమస్యలు ఎదురవుతున్నాయి. హైదరాబాద్లోని పలు పరీక్ష కేంద్రాల్లో సర్వర్లు మొరాయించడంతో అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. దీంతో పరీక్ష కేంద్రంలోకి వెళ్లిన విద్యార్థులు షెడ్యూల్ సమయం కన్నా నలభై ఐదు నిమిషాల నుంచి గంట వరకు ఆలస్యంగా బయటకు వస్తున్నారు. శనివారం ఇంజనీరింగ్ పరీక్షకు బాచుపల్లిలోని బీవీఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో సర్వర్ సమస్యలు తలెత్తినాయి. రెండో సెషన్లో పరీక్ష రాసిన విద్యార్థులు సాయంత్రం ఆరు గంటలకు బయటకు రావాల్సి ఉంటే ఆరు నలభై ఐదుకు రాకపోవడంతో తల్లిదండ్రులు కాస్త ఆందోళనకు గురయ్యారు. కొన్ని కళాశాలల్లో పాత కంప్యూటర్లను వినియోగిస్తుండడం సమస్య తలెత్తే ఉండవచ్చని IT నిపుణులు చెబుతున్నారు. మరోవైపు మెయిన్ సర్వర్లు కనెక్ట్ అయ్యే కళాశాలల్లోని లోకల్ సర్వర్లను సిబ్బంది వే మెయింటెనెన్స్ చేయకపోవడం కారణం కావచ్చు అంటున్నారు. ఈ విషయమై వెబ్సైట్ అభ్యర్థులు స్పందిస్తూ సర్వర్ సమస్య తలెత్తితే కంప్యూటర్లను రీబూట్ చేయడానికి ఇరవై నుంచి నలభై ఐదు నిమిషాలు పడుతుందని, అప్పుడు అభ్యర్థులు నష్టపోయిన సమయాన్ని సర్దుబాటు చేస్తున్నట్టు చెప్పారు. శనివారం అంటే నిన్న రెండో రోజు జరిగిన వెబ్సైట్ ఇంజనీరింగ్ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై మూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది రిజిస్టర్ చేసుకుంటే అరవై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఏడు మంది హాజరయ్యారు. రెండో రోజు లెక్కల ప్రశ్నలు కఠినంగా సుదీర్ఘంగా ఉండడంతో ఎక్కువగా ఆన్సర్ చేయలేకపోయినట్టు అభ్యర్థులు తెలిపారు. ఫిజిక్స్ ప్రశ్నలు మోస్తారు కఠినంగా, కెమిస్ట్రీ ప్రశ్నలు సులువుగా ఉన్నట్టు పేర్కొన్నారు. మొత్తానికి ఈరోజు లాస్ట్ ఎగ్జామ్, వెబ్సైట్కి సంబంధించి లాస్ట్ ఎగ్జామ్ ఈరోజు. వీడియో నచ్చింది అనుకుంటున్నా, ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియోని షేర్ చేయండి.